Hi friends, welcome to Ashritha's creations.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు చక్కెరతో పని లేకుండా, అదేవిధంగా పాకం పట్టాల్సిన అవసరం లేకుండా వినాయకునికి ఎంతో ఇష్టమైన లడ్డూలు, అదేవిధంగా ఇంకొక నైవేద్యం కూడా, అంటే రెండు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత టేస్టీగా ఉండడం కాదండి, హెల్దీ కూడా. ఈ లడ్డూలు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక బాణలు పెట్టి అటుకులు వేసుకోవాలండి. మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, కొలతలన్నీ అదే కప్పుతో అయితే చేసుకోవాలి. ఇలా అటుకులు తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా వేయించుకోవాలండి. అటుకులు ఫ్లఫీగా వస్తాయి, అంతవరకు వేయించుకోవాలి. 5 to 10 మినిట్స్లో నీట్గా అటుకులంతా బాగా వేగుతాయి.
అటుకులు
అటుకులు మనము వేయించుకోవడంలోనే ఈ లడ్డు రుచి అనేది ఉంటుంది కాబట్టి నిదానంగా లో ఫ్లేమ్లో మాడిపోకుండా నీట్గా వేయించుకోవాలండి. ఇది ఎంతో ఈజీ, చిన్న పిల్లలైనా చేసేయచ్చు. వినాయకుడికి ఇష్టం కదా అటుకులు అంటే. ఈ అటుకులతోనే మీకు రెండు రకాల రెసిపీస్ చూపిస్తాను వినాయక చవితి సందర్భంగా. ఇలా బాగా వేగిన తర్వాత మనము చేత్తో ఇలా నలిపామంటే క్రిస్పీగా ఉండాలి. అలా వేయించుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు అదే బాణలి స్టవ్ పైన పెట్టుకొని ఒక 4 టీ స్పూన్ల తెల్ల నువ్వులు వేసి చక్కగా వేయించుకోవాలండి. ఈ నువ్వులు త్వరగా మాడిపోతాయి కదా, మనము లో ఫ్లేమ్లోనే మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మనము చేసే ఈ లడ్డూకి ఈ వేయించడంలోనే ఉంది రుచి అంతా. నిదానంగా మనము వేయించామంటే నువ్వులు మంచి స్మెల్ వస్తాయి, చిటపటలాడుతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నువ్వుల్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఏ బౌల్లోకైతే నేను అటుకులు తీసుకున్నానో దాంట్లోనే నువ్వులు కూడా వేసేసాను. ఇప్పుడు ఒక 2-3 టీ స్పూన్ల వేరుశెనగ పప్పు వేయించుకోవాలండి. ఇవి కూడా బాగా లోపల పప్పు అంతా వేగేటట్టుగా చక్కగా చూసుకోవాలి మనము. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన అయితే పొట్టు నల్లగా అవుతుంది, లోపలైతే అది చక్కగా ఫ్రై కాదు. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వేయించామంటే సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు అదే బాణల్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పును కొద్దిగా వేయిస్తున్నాను. జీడిపప్పు అనేది మీకు ఎంత ఇష్టమైతే అంత తీసుకోవచ్చు. మనము వేయించుకున్న నువ్వులు, అటుకులు అవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. వేరుశనగ పప్పును నేను పైన పొట్టు తీసేస్తున్నాను. అదేవిధంగా 4 ఇలాచి, ఈ పప్పులు మనం తినే పప్పులు అంటాం కదా, ఒక 4 టీ స్పూన్ల పప్పులు కూడా వేసి అవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి.
మెత్తటి పౌడర్ అయ్యేటట్టు చూసుకోవాలండి. మనము ఎంత మెత్తగా చేసినా అటుకులు అయితే కొద్దిగా బరకగానే ఉంటాయి. కానీ ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్గా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లకి 3/4 కప్పు బెల్లం పౌడర్ యాడ్ చేస్తూ ఉన్నాను. బెల్లము ఒక్కొక్క రకం ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అంటే తీపి కొన్ని ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. ఇది న్యాచురల్ బెల్లం పౌడరు. నేను పౌడరే యాడ్ చేస్తున్నాను. 3/4 కప్పు వేసాను. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఒక 2 టీ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను వేసిన కొలతలతో అయితే మైల్డ్గా ఉంటుంది స్వీటు. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు బాగా ఇష్టపడతారు. వినాయక చవితినే కాదు, మామూలుగా పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసి పెట్టచ్చు. మనకు పెద్ద టైం అవసరం లేదు ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి. మనము మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత ముందుగా మనము వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసి వేయించాం కదా, ఫ్లేవర్ అంతా ఈ పొడికి వస్తుంది. ఇలా మనం చేత్తో కలపడం వల్ల నెయ్యితో సహా వేసేసాం కదా. ఇప్పుడు ఈ లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యి వేసి చేసుకోవచ్చండి. నెయ్యి తిననోళ్ళు ఉంటారు, లేదా కొలెస్ట్రాల్ అది ఇది అనుకునే వాళ్ళైతే పాలు కాంచి చల్లార్చి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. మనకు ఈజీగా అయిపోతాయండి, తొందరగా చేయొచ్చు. వారం రోజులున్నా పాడవు, చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా హెల్దీ కూడా. అటుకులు బెల్లము రెండు కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండే వస్తువులే. అదేవిధంగా వేరుశనగ పప్పు మనకు తెలిసిందే, చాలా చాలా మంచిది మన హెల్త్కి. ఎవరైనా తినచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్దీ. అదేవిధంగా మనము ఈ చేసుకునే లడ్డు కూడా చాలా టేస్టీ. ఎంతో ఇష్టమైన అటుకులు కదా వినాయకుడికి. ఆ అటుకులతో లడ్డూలను సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని మనము పొందుదాము. ఇక్కడ చూడండి ఎంతో డెలీషియస్గా ఎంత బాగుందో లడ్డు. చాలా చాలా బాగుందండి. 1 వీక్ వరకు ఉంటుంది. బయట పెట్టినా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇంకొక నైవేద్యం ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం ఒక కప్పు అటుకులను ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక 2-3 సార్లు వాటర్ వేసి చక్కగా కడిగి ఆ నీళ్లు వంపేసుకోవాలండి. నానబెట్టాల్సిన అవసరం లేదు. 2-3 సార్లు కడిగేస్తే మట్టి కానీ ఏదైనా పౌడర్ కానీ ఉంటే పోతుంది. ఎంతో ఈజీ అండి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోనే మిగిలిన మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. చాలా టేస్టీ. అదేవిధంగా ఉడికించాల్సిన పని లేదు, వేయించాల్సిన పని లేదు. చాలా టేస్టీ అండ్ హెల్దీ. అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేశాను. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా ఒక కప్పు వేసాను. మీకు అందుబాటులో ఉండే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అవి పలుకులుగా చేసుకొని వేస్తే బాగుంటుంది.
కొద్దిగా యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనము అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అన్నీ సేమ్ క్వాంటిటీ అండి.
ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా స్పూన్తో చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఆ బెల్లం పౌడరు, ఇలాచీ పౌడరు అంతా మిగిలిన వస్తువులకు పట్టేటట్టు చక్కగా బాగా కలుపుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్. ఆ స్మెల్కే మనకు మళ్ళీ తినాలనిపిస్తుంది కూడా. స్వామికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మనము ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చామంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. 2 నిమిషాలు చాలండి ఈ నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడానికి. ఎంతో ఈజీ, హెల్దీ అండ్ టేస్టీ. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. నచ్చకపోతే కూడా ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.